నమస్తే, this is Murthy from భువనేశ్వర్. భువనేశ్వర్ నుంచి ఇటు మేము పూరి వెళ్తున్నాం అనమాట. పూరి వెళ్ళే మార్గ మధ్యలో ఒక శివాలయం ఉంది. ఈ ఈ శివుడి యొక్క పేరు ఏంటంటే, శివుడికి రకరకాల పేర్లు ఉన్నాయి కదా, అందులో ఈయన ఈ శివాలయానికి ఉన్న పేరు ఏంటంటే ధవళేశ్వర్. అంటే మన రాజమండ్రి దగ్గర ఒక ధవళేశ్వరం ఉంది. అంటే ధవళేశ్వరం అంటే ధవళ ధవళగిరుడు అంటే శివుడు అని అర్థం, మీకు తెలిసిందే. అలాగే ఈ టెంపుల్ యొక్క విశిష్టత ఏంటంటే మొత్తం కొండపైన చాలా హైట్ లో ఉంది ఇది. చుట్టూరు మంచు మంచు చాలా నగరం అంతా కనబడుతుంది, భువనేశ్వర్ అంతా కనబడుతుంది. ధవళేశ్వర స్వామి వారట. ఇందులో శివుడు అంటే మూల విరాట్ని ఎవరు షూట్ చేయనివారు కదా. అందులో మన పార్వతీ మాతను చూపిస్తున్నాను చూడండి ఇక్కడ. అంటే శివలింగం మాత్రం ఉంది గర్భగుడిలో, దర్శనం చేసుకున్నాం. కాబట్టి ఈ ఎక్కడైనా మరి దేవుడు అనగానే ఇది నాకు విచిత్రంగా కనబడుతుంటుంది. అంటే ఇంపార్టెంట్ పెద్ద పెద్ద దేవుళ్ళు అందరూ కొండలపై చూస్తారట, అంటే శిఖరాల పైన. అంటే ఎంతైనా దేవుడు అంటే హై కదండి, గొప్పవాడు కదా ఎంతైనా. ఆ మాత్రం హైట్లో ఉండాలి. చూసారా, చుట్టూ నగరం అంతా కనపడుతుంది ఇక్కడ నుంచి చూస్తుంటే. టెంపుల్ కూడా చాలా ప్రశాంతంగా ఉంది. కానీ మన ఆంధ్ర సైడ్ టెంపుల్స్ కును ఇటు ఒరిస్సా వైపు టెంపుల్స్కి ఒకటే తేడా అండి. అంటే స్ట్రక్చర్ అంతా ప్లెయిన్ గా ఉంటుంది, మీరు గమనించలేదు. ఎందుకంటే వినాయకుడు లోపల తెలియదు కానీ అటువైపు పార్వతీమాత ఉన్నారు, ఇటువైపు వినాయకుని చెక్కారు. అంటే ఇంకా ఎటువంటి స్టాచ్యూ లేదు, ఎటువంటి విగ్రహాలు నిర్మించలేదు. హిందూ దేవాలయాలకు ఉన్న ప్రత్యేకత ఇదేనండి. ఒక్కొక్క దేవాలయానికి ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుంది. అది ప్రత్యేకించి మనం స్వయంగా అనుభవిస్తే తెలుస్తుంది అనమాట. ఎక్కడికి వెళ్ళినా అదే శివుడు, ఎక్కడికి వెళ్ళినా అదే నారాయణుడు, ఎక్కడికి వెళ్ళినా అదే అమ్మవారు. అయినప్పటికీ స్థల స్థలానికి అంటే పౌరాణిక కథలు వేరే వేరేగా ఉంటాయి. అంటే ఎన్ని కథలున్నా ఎన్ని గాథలున్నా ముఖ్యంగా భక్తి ముఖ్యం అనమాట. భక్తి పారవశ్యంతో మనం ప్రత్యేకించి ఈ పుణ్యక్షేత్రానికి వెళ్ళనవసరం లేదు. మన ఇంట్లో కూర్చున్న భక్తి పారవశ్యంతో ఆ స్వామివారిని అమ్మవారిని పూజిస్తే అనుగ్రహం తప్పనిసరిగా కలుగుతుంది. కాకపోతే మనం దేవుడిచ్చిన ఈ వంద సంవత్సరాల జీవితంలో మనం ఉండేదాన్ని మనలో సర్వీసులు కనుక ఉన్నంతలో ఈ జన్మని చరితార్థం చేసుకోవాలనుకుంటే మన జీవితంలో ఉన్న కార్య కార్యక్రమాలన్నీ విధులు అన్ని నిర్వహిస్తూనే ఉన్న దాంట్లో ఆ స్వామివారి యొక్క అన్ని రూపాలను దర్శించుకోవడానికి ప్రయత్నం చేద్దాం. హర హర మహాదేవ శంభో శంకర. ప్రస్తుతం నాకు ఈ అవకాశం దక్కింది, నేను చూస్తున్నాను, నాతో పాటు మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నాను. చూడండి, ఆ భగవంతుని యొక్క కృపా కటాక్షములకి పాత్రలు కండి. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, నమో నారాయణ నమః.